Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట ఉప్పుడు కుడుములండి. ఉప్పు కుడుములు, ఉప్పుడు బియ్యంతో కుడుములు అనమాట. బ్రహ్మాండంగా ఉంటాయి. అది ఎలా చేసుకుంటామో చూస్తాం రండి. చూడండి, ఇప్పుడు బియ్యం అండి ఇవి. చూడండి, గుడ్డలు ఇప్పుడు బియ్యం ఇవి. చూడండి, ఇవి ఒక గ్లాసు. ఇవి బాగా నానాలండి. ఒక 3 గంటలు నానబెట్టుకుందాం. ఇవి నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఇదిగోండి, 3 గంటలు నానబెట్టేసుకున్నాను. మామూలుగా 3 గంటలు అండి. ఇంకా మీరు ఎక్కువ నానబెట్టుకున్నా కూడా ఎంత నానితే కుడుములు అంత మెత్తగా వస్తాయి. నేను ఉప్పుడు బియ్యం బుడ్డలు అన్నానని కాదు, మీరు మామూలు ఉప్పుడు బియ్యం అన్నా వేసుకోండి. కాకపోతే ఈ బుడ్డల్లో కొంచెం రుచి ఎక్కువగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట ఇవి. అందుకని బుడ్డలు అని చెప్పాను. మీరు మామూలు ఉప్పుడు బియ్యం అన్నా వేసుకోండి, బాగుంటాయి. 3 గంటలు నానబెట్టేసాను, బాగా కడిగి పెట్టేశాను. తర్వాత ఇవ్వండి కావాల్సిన పదార్థాలు. మీకు వేసేటప్పుడు నేను అన్నీ చూపిస్తాను మీకు. చాలా కమ్మగా ఉంటాయి, కొంచెం వెరైటీగా ఉంటాయి. మిక్సీకి వేసుకుందాం ఈ బియ్యం. మీరు రాత్రి నానబోసేసుకొని కూడా ఉదయాన్నే కూడా కుడుములు చేసుకోవచ్చండి. నానితే ఎందుకు చెప్తున్నానంటే ఎంత నానితే అంత బాగుంటాయి అన్నమాట. లేదంటే కనీసం 3 గంటలు నానాల. ఈ మిక్సీకి వేసుకుందాం. చూడండి, మిక్సీకి బియ్యం వేసేసాను. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు కొంచెం వేసుకుంటాం. ఇంకా కారం ఇదేనండి దీనికి, ఇంకా కారం వేయకూడదు మనం. మీకు కొంచెం కారం కావాలంటే ఒక కాయ కూడా వేసుకోండి. ఈ పొట్టు బియ్యం అన్నం అండి, ఇది కొంచెం పొట్టు బియ్యం అన్నం. మీరు మామూలు అన్నమైనా వేసుకోండి. నేను ఎందుకంటే ఇవన్నీ వేస్తే బాగా రుచిగా ఉంటుంది, అందుకని చెప్పేస్తున్నాను. కొంచెం దంపుడు బియ్యం అంటాం కదా, ఆ అన్నం అన్నమాట. ఎక్కువ వేయకూడదు, కొంచెం. ఎందుకంటే అన్నం వేసిన దానివల్ల, కొంచెం అన్నం వేసుకున్న దానివల్ల ఇంకా మెత్తగా వస్తాయన్నమాట కుడుములు. అందుకని కొంచెం అన్నం, మరి ఎక్కువ వేయని అవసరం లే. అంత అన్నం చూసారు కదా, చూడండి, కొంచెం అంత అన్నం సరిపోతుంది. మీరు మామూలు అన్నం ఇంట్లో వండి వార్చిన అన్నం ఉంటే అదైనా కొంచెం వేసుకోండి చాలు. ఇది లేకపోతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. అంటే సరిపడా ఉప్పు వేసేసుకొని ఇది మిక్సీ పట్టేసుకుంటాం.
కానీ పిండి చూసారు కదా, ఈ పదంలో రుబ్బేసుకుంటాం మనం. కమ్మగా ఉంది. ఆ ఉప్పు పచ్చిమిరపకాయ వేస్తే తింటుంటే తినాలనిపిస్తుంది. పిండి
ఏంటంటే ఆయన
పెట్టేసుకుంటాం పక్కన.
వాళ్ళ మంచిది. ఎవరు మంచిది
రండి, బాండీ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటాం.
ఇది పంపడానికి ఏంటి సపరేట్ ఏదో ఇంకోటి ఉందంట, ఏదో
పడుతుందండి, 3 స్పూన్లు ఆయిల్ పడుతుంది.
ఇది కోర్టు చూడండి ఆ లెక్క 7 కిలోమీటర్లు జరిగింది.
ఆయిల్ కొంచెం వేగిన తర్వాత
మామూలుగా మామూలు
ఆయిల్ కాగిపోయింది. కొంచెం ఆవాలు, తర్వాత ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత కొంచెం పచ్చెనపప్పు,
ఈ అంత రావట్లేదు, ఇంత రావట్లేదు,
దాంట్లో సగం మినపప్పు,
ఢిల్లీ పోయాడు.
తర్వాత
ఢిల్లీ పోయి
కొంచెం జీలకర్ర అండి,
చదివించి వాళ్ళకి తీసుకున్నాడు.
బాగా వేపేసుకుందాం.
అందరూ అందరికీ వాకింగ్ ఉంటుంది, వాడికి ఏదో బహుమతి ఇస్తే ఆయన మాట్లాడతారు.
తర్వాత ఇవ్వండి కొంచెం ఇంగువ,
అయితే చాలా మాత్రం మామూలుగా వచ్చినట్టు వాట్సాప్ 5 రూపాయలు పడ్డారు. కట్టించారు. అంటే నేనంతా కావాలి
పప్పులు కొంచెం ఎర్ర రంగు వస్తే బంగారు రంగులో మాడకుండా చూసుకోండి. వాళ్ళ కుడుము దగ్గర చూసేటప్పుడు బాగా నల్ల నల్లంగా కనపడతాయి. ఇవ్వండి పచ్చి కొబ్బరి తురుము సరిపోతుంది.
హైదరాబాద్ ఇదంతా మీరంతా వచ్చారు. ఒక
పప్పులు మాడాయంటే కుడుము తెల్లగా ఉంటుంది, నల్లంగా బాగా కనిపించవు చూసేదానికి.
వాడి తర్వాత
చూసేదానికి బాగుంటుంది కదండి, తినేదానికి బాగుంటాయి.
పోయేసి
కరివేపాకు
అతనికి కట్టంటే ఆ పక్క కూడా పోయాడు. క్యాంటీన్
బాగా వేగిన తర్వాత మరీ ఆగబడలేదులేండి కొంచెం. తర్వాత ఇదండి మనం రెడీ చేసుకున్న పిండి రెడీ చేస్తున్నాం కదా, ఆ పిండి పోసేద్దాం.
అప్పుడు అన్నారు, అది నాకు తెలీదు, అయితే ఇదంతా తక్కువ
కొంచెం బాగా ఏం చేసుకున్నాం, పిండి ఫ్రై చేసుకున్నాం. మన మిక్సీలో పిండి ఉండిపోయింది కదండి, ఆ నీళ్ళు కూడా కడిగి వేసేసుకోవచ్చు.
తర్వాత ఏంటంటే ఒక 500 గవర్నమెంట్
మనకు కావాల్సిన నీళ్ళు కొంచెం ఉడకతుంది పిండి కూడా బాగా.
మంచి ఏదో చెప్పాడు.
చాలులేండి, నేను ఎక్కువ పోసేసాను మిక్సీలో, సరిపోతుంది.
ఏంటది దాంట్లో
ఇది బాగా కలిపెట్టేసుకుంటాం. ఇప్పుడే ఉప్పు సరిపోయిందా చూసేసుకోవాలి, మళ్ళీ మనం కలిపేదానికి ఉండదు.
4 మొక్కలు
ఇప్పుడు కొంచెం పలసగా ఉంది కదా, ఇప్పుడే ఉప్పు సరిపోయిందా అని మనం చూసేసుకున్నామంటే తక్కువ ఉందండి ఉప్పు, కొంచెం ఉప్పు వేసేస్తా.
వీడు వాడు మాత్రం పోయాడు.
అదంతా చేసి 36 తెస్తాను. మళ్ళీ వాళ్ళకి 36 తెస్తారు. 36 మంది వాళ్ళు వచ్చి అదే అదే కదా.
పడుతుంది నాకు బాగా పప్పు
మరి అదంతా 36 లక్షలు ఇప్పుడు వాడు కుటుంబం చేసేది ఏం చేయాలని అవమానం కదా.
సరిపోతుందండి. పోసి బాగా ఉడకబెట్టి పోసేస్తాం నీళ్ళు కూడా.
గవర్నమెంట్ అవమానం కదా.
కొంచెం ఎక్కువైనా ఇబ్బంది లేదులేండి, కొంచెం ఆగద్దు అంతే.
పేపర్ ఏరే వండుకోవడం
కొంచెం నీళ్ళు ఎక్కువైంది అనుకోండి, కొంచెం ఆగద్దు, టైం తీసుకుంటుంది అంతే.
మనకి పడుతున్న చేయాలి.
చేతగాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు దీంతో.
ఎక్కడో ఒకటి నువ్వు నాకు చేసి నువ్వేం చేయలేదు.
కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని వేగించుకుంటే తొందరగా అయిపోద్ది.
అంటే ఆయన డ్రైవర్ చేసింది ఆయన
కొంచెం వేయించుదాం దీన్ని,
ఆయన ఏమైనా అలర్ట్ చేశారు 5 కష్టం రాష్ట్రం
కొంచెం వేయించుకుందాం. ఇదండి ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటాం అన్నీ.
ఏం మాట్లాడకూడదు,
మనం ఈ ఉప్పు కుడుములు
చేసిన తర్వాత మాట్లాడతాను.
కడుపు నిండా తినొచ్చు, టిఫిన్ తిన్నట్టు ఉదయాన్నే కూడా చేసుకుని కూడా తినొచ్చు కడుపు నిండా.
అయిపోయింది.
సరే కదా, ఒక వాయి పెట్టేసాం కదా, ఇంకొక వాయికి ఇంకొక తట్ట పెట్టుకుంటాం.
వాళ్ళు మాకుంది.
పెట్టేసుకొని ఇవి కూడా పెట్టేసుకుంటాం. ఇదండి బాగా చల్లారిపోయింది. ఇంకా కూడా కొంచెం వేడి ఉంది బాగా. ఇది బాగా కలిపేసుకుంటాం. ఇంకేదన్నా కొంచెం అక్కడక్కడ పిండి ఉన్నా కూడా బాగా ఇట్లే తినేయచ్చు. ఎంత బాగుందో, మంచి వాసన వస్తుంది. ఇంకా అన్నీ వేసాం కదా మనం.
ఆయన చూడండి, మళ్ళా వేరే డాక్టర్ దగ్గర కూర్చొని ఏమంటున్నానంటే ఆపరేషన్ చేస్తే మేము మాట్లాడేవాడు
కొంచెం నెయ్యి రాసుకొని
వాడికి అది తెలియదు గురు. అది వాడికి అంత తెలిస్తే ఇంకే వాడికి స్కీమ్ చదవదు.
ఆపరేషన్ అంటే మీ పని
కొంచెం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని,
వాడికి తెలియదు.
కూడా ఆపరేషన్ చేయమంటున్నాను.
అర్థమైతే 2 లక్షలు వేసుకోవాలి.
మా ఇంట్లో వీడియో తీస్తుంటే కూడా మాట్లాడుకుంటా ఉంటారు చెప్పినా కూడా.
చెప్పాను కదా, భగవంతుడి దయ వల్ల
ఆవిడ మన సూర్యుడు మళ్ళీ
చూడండి ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను. చూడండి
అలా
ఏం తెలియదు.
ఇడ్లీ పాత్ర పెట్టాను.
విజయవాడ పూలే బొమ్మడం
నీళ్ళు బాగా తెల్లిన తర్వాత బాగా తెల్లాలండి నీళ్ళు.
పూలే ఆయన
ఇడ్లీ గిన్నెల్లో పెట్టేసుకుని ఉడకబెట్టుకుంటాం.
ఎదురుగా రోడ్డు
ఇదిగోండి ఇట్లాగా చేసుకొని అన్నీ మనం ఇలాగే చేసి పెట్టేసుకుంటాం. చేతికి నెయ్యి రాసుకున్నారంటే అంటుకోకుండా ఉంటుంది. మనం అన్నం వేసాం కదండి, మెత్తగా వస్తాయి అన్నం వేసారంటే కొంచెం గాన ఒకటి అన్నం వేసి చూడండి.
అందుకోసం
కొంతమంది అన్నం వేయకుండా వట్టి పిండే చేస్తుంటారు.
నేను మెసేజ్ పెట్టేశాను.
కొద్దిగా అన్నం వేయండి, ఎంత బాగుంటుందో చూడండి. తర్వాత
ఆ సుబ్బరాయుడు ఆయన
అడ్వాన్స్
నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అంటే.
జాబ్ చేసుకోవాలి.
4 సంవత్సరాలు
అన్నీ ఇలాగే చేసి పెట్టుకొని చూపిస్తాను మీకు.
అందుకోసం ముందు కొంచెం నాడిపోయి
చూడండి, గట్టి పడిపోయింది కదా, బాగా గట్టి పడిపోయింది చూడండి.
సంవత్సరాలు జైల్లో ఉన్నా అంటే చేస్తావు.
ఇప్పుడు మనం దించేసుకొని దీన్ని బాగా చల్లారబెట్టేసుకుంటాం. బాగా గట్టి పడిందా పెట్టేసుకున్నాము.
సంవత్సరాలుగా జైల్లో ఉన్నా
స్టవ్ కట్టేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇది కొంచెం బాగా చల్లారాల,
జైలు పడితే దోష అంటే
చల్లారబెట్టుకుందాం.
దోష
అండి. మొత్తం అయిపోయాయండి, పెట్టేశాను. ఇప్పుడు వేసేస్తాను. ఇదిగోండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటాం. కొంతసేపు ఉడకబెట్టుకుందాం. ఉడికిన ఇదిగోండి చూపించేది ఇదిగోండి, ఉడికిపోయినాయండి.
సమాధానం చూసేస్తాను.
స్టవ్ కట్టేస్తాను. చూడండి, అంటే బాగా లోపలికి ఉడికిపోయినాయి చూడండి, మెత్తగా వచ్చేసాయి బాగా. ఇంకా తీసేసుకుంటాం.
నిరుడు మాకేస్తూ
ఇదిగోండి, ఒకటి దించేసాను. వేడి మీద ఏం చేయబెట్టకూడదు మనం, ఎందుకంటే తునిగిపోతాయి.
కంపెనీకి
కొంచెం బాగా చల్లారిన తర్వాత తీసి పెట్టుకుందాం అండి. చల్లారిన తర్వాత ఎలా ఉంటాయో చూద్దాం.
ఎవరైనా కానీ
అండి చల్లంగా అయిపోయాయి కుడుములు.
అదే కదా బాగా ఓవర్ హీట్ అయిపోయింది.
ఇదిగోండి, బాగా చల్లారిపోయాయి. సరే కదా, ఇప్పుడు బియ్యంతో కుడుములండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగుంటాయి. చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి, తిని చూస్తాను నేను. చాలా బాగున్నాయండి. పచ్చిమిరపకాయ వాసన, ఇంగువ అన్నీ వేసాం కదా, కమ్మగా ఉన్నాయి. మీరు దాంతోపాటు అంత అన్నం వేసుకోండి, చాలా మెత్తగా వస్తాయి. సరే అది ఎట్టున్నాయో ఉదయం టిఫిన్ లాగా కూడా తినేసేయచ్చు, అంత బాగుంటాయి. చేసుకొని తిని ఎలా ఉందా అని చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు బియ్యం కుడవలండి. మీ వేడి వేడిగా తినకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత తినాలి, అప్పుడే దీని టేస్ట్ బయటపడుతుంది. ఉంటానండి.